Hello friends, welcome back to my channel. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ని ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఆ కాంబినేషన్ ఏంటి అంటే టమాటా చారు, చికెన్ పకోడీ. ముందు ఈ చికెన్ పకోడీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం మీడియం సైజులో ఉన్న చికెన్ పీసెస్ని తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలానే వన్ స్పూను కారం. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కారం తీసుకోండి. నేను ఇక్కడ ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. అలానే కొంచెం ధనియా పౌడర్, అలానే మీ దగ్గర ఉంటే ఏదైనా గరం మసాలా కూడా వేసుకోండి, లేదంటే ఈస్టర్న్ చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే నేను పచ్చి మసాలా అని మసాలాలన్నీ వేసి గసాలు, ధనియాలు ఇలా అన్నీ వేసి కొంచెం ఉల్లిపాయ కూడా వేసి మసాలా అనేది గ్రైండ్ చేసుకున్నా అండి, అది కొంచెం వేసుకుంటున్నాను. చివరిగా కొంచెం నిమ్మకాయను పిండుకున్నాను. ఇదంతా కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ పకోడీ అనేది టేస్టీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడే వేసుకొని అలానే కావాల్సిన కొలతలతో వేసుకుంటేనే మీకు చికెన్ పకోడీ అనేది బాగా టేస్ట్గా వస్తుంది. సాల్ట్, లెమన్ అనేది అయితే ఖచ్చితంగా సరిపోయేటట్టు ఉండేలా చూసుకోండి. ఒకవేళ తగ్గితే మాత్రం టేస్ట్ అనేది బాగా రాదు. ఇక్కడ నేను ఈ చికెన్ పకోడీనంతా కూడా ఇలా బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర బియ్య పిండి కానీ మైదా పిండి కానీ, ఒకవేళ ఇవి లేకపోతే శనగపిండి కానీ ఏదైనా ఒకటి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను బియ్యం పిండిని తీసుకున్నా అండి, కొంచెం వేసుకున్నాను. ఒకవేళ కన్సిస్టెన్సీ అనేది సరిపోకపోతే అప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. ఒకటేసారి ఎక్కువ వేసుకుంటే పిండి పిండిగా అనిపిస్తాయి మీకు చికెన్ పకోడీ అనేది. ఒకవేళ ఈ టైంలో మీకు కావాలి అనుకుంటే ఏదైనా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయండి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలానే పిండి కూడా ఇంకొంచెం పడుతుంది అనుకుంటే కొంచెం పిండిని చూసుకొని వేసుకొని కలుపుకోండి. మొత్తం ఇలా కలుపుకోవాలి, ఇక్కడ చూపించినట్లుగా ఉండాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా చికెన్ పకోడీ అనేది వస్తుంది. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకొని ఒక్కొక్క పీస్ని వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, లేకపోతే పైన మాడిపోయి లోపల ఉడకకుండా వస్తాయి. ఇలా మీకు ఎన్నైతే పడతాయో అన్ని పీసెస్ని యాడ్ చేసుకొని చూసారు కదా, ఇక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ మంచి కలర్ అనేది వచ్చింది చికెన్ పకోడీకి. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చికెన్ పకోడీ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ చికెన్ పకోడీని మనం వేరే ఒక బౌల్లోకి తీసుకుందాం. తీసుకొని దీన్ని పక్కకు పెట్టుకుందాం. చూసారు కదా, చికెన్ పకోడీ అనేది మరీ పిండి పిండిగా కాకుండా మనకి క్రిస్పీగా చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోయింది.
నెక్స్ట్ ఈ చికెన్ పకోడీ అనేది రైస్లోకి తినాలి అంటే దీనికి మళ్ళీ ఇంకొక కాంబినేషన్ కావాలి కదా. ఆ కాంబినేషన్ ఏంటంటే టమాటా చారు. టమాటా చారు చికెన్ పకోడీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా కొన్ని టమాటాలను తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లుగా టమాటాలని కట్ చేసుకోండి. మరీ చిన్నగా ఏం అవసరం లేదు. అలానే ఒక రెండు ఉల్లిపాయల్ని తీసుకోండి. ఉల్లిపాయల్ని ఇక్కడ చూపించినట్టుగా కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ని మాత్రం ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోల్ని వేసుకొని మగ్గించుకోవాలి. వీటితో పాటు ఉల్లిపాయల్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వీటి రెండింటిని బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఈ టమాటా ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకునేటప్పుడే ఒక స్పూన్ జీలకర్రని అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మగ్గనివ్వాలి. అసలు అడుగు అనేది మాడకుండా చూసుకోండి, లేదంటే చారు టేస్ట్ అనేది మారిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్టయితే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని చూసారు కదా, ఇలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ టమాటో అండ్ ఆనియన్స్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలాగా టమాటో పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, అలానే ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలానే మనం ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపుని అలానే వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేలాగా ఫ్రై అవ్వాలి. తర్వాత టమాటో పేస్ట్ మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటా చారు మీకు పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, లేదు తిగ్గా కావాలంటే ఒక టూ గ్లాస్ వాటర్ సరిపోతాయి. ఇలా మరిగించుకున్న తర్వాత టమాటా చారు అనేది ఇలా రెడీ అయ్యిందండి. నేను తిగ్గా చేసుకున్నాను కాబట్టి కొంచెం తిగ్గా అనిపిస్తుంది, మీకు కావాలంటే కొంచెం పలచగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా చారుకి కాంబినేషన్గా చికెన్ పకోడీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్.